అందరికీ నమస్తే అండి. నా పేరు నవీన్ సూర్య. మన నవీన్ సూర్య ఎక్విప్మెంట్ హబ్ అనేది ఉన్నది. మేము ఎన్నో సంవత్సరాలుగా ఈ పాడి రైతులకు సంబంధించి ఎన్నో యూస్ఫుల్ ఐటమ్స్ మేము అందరికీ సప్లై చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఊర్లో minimum ten to fifteen dairy farmers ఉంటారు ప్రతి ఒక్క విలేజ్లో ఎక్కడైనా కానీ. సో మీరు ఏం చేయండి అంటే మీ ఊర్లో ఒక డైరీ ఫార్మర్స్ అందరూ మీ ఇప్పుడు ప్రతి మీకు పాల సంఘంకి సంబంధించింది ఉంటుంది, లేకపోతే ఇంకేదైనా ఉంటుంది, అట్లా మీ సంఘాల నుంచి కానీ మీరు కానీ మనిషి ఒక వెయ్యి రూపాయలు కానీ మనిషి ఒక పదిహేను వందలు కానీ అట్లా ఒక పదిహేను ఇరవై మంది డైరీ రైతులు అందరూ ఒక ట్రెవీసు, ఒక కౌ లిఫ్టింగ్ మిషన్ కానీ ప్రతి ఒక్క విలేజ్లో మండలాల్లో ప్రతి ఒక్క దగ్గర కానీ ఈ cow lifting machine and trellis కానీ కంపల్సరీ ఉండాలి. ఇది మ్యాండేటరీ అని నేను చూస్తున్నాను. మీ గ్రామం నుంచి ఎవరో చేస్తారనేది కాకుండా మీరు మీరు యూనిటీ అయ్యి ఒక కౌ లిఫ్టింగ్ మిషన్, ఒక ట్రెవీసు అరేంజ్ చేసుకునేలాగా ప్రయత్నం చేయండి అనేది నా ఈ కోరిక. ఇవి చూసుకున్నట్టయితే rubber mats forty seven kgs ఉంటుంది, సెవెన్ బై ఫోర్ సైజ్ ఉంటుంది, ట్వంటీ ఎంఎం థిక్నెస్ ఉంటుంది. మనకు మామూలుగా బయట ఏంటంటే ఫార్టీ టూ కేజీస్ ఉంటుంది, దీనికంటే ఒక టూ హండ్రెడ్ రూపీస్ వేరియేషన్ ఉంటుంది. బట్ నీకు లాంగ్ డ్యూరబిలిటీ రావాలి అంటే మాత్రం మినిమము ఒక గేదె వెయిట్ ఒక eight hundred kgs thousand kgs గేదె గేదె వెయిట్ ఆపాలంటే మినిమం ఒక మ్యాట్ ట్వంటీ ఎంఎం నుంచి థిక్నెస్ స్టార్ట్ అవ్వాలి. Thank you.